రఘుపతిరాజు పాలనలో ఉజ్జయిని రాజ్యం సిరి సంపదలతో తులతూగుతుండేది. ప్రజలు ఎలాంటి కష్టనష్టాలు లేకుండా జీవించేవారు. ప్రతి రాత్రి కొంతసేపు మంత్రి జయశీలుడితో కలిసి మారువేషాల్లో సంచరిస్తూ ప్రజల జీవితాలను పరిశీలించేవాడు రాజు. అప్పుడప్పుడు గ్రామాల్లోకి కూడా మారువేషాల్లో వెళ్లి గ్రామీణుల ఇబ్బందులు తెలుసుకుంటూ వారి అవసరాలు తీర్చేవాడు. దాంతో ప్రజలందరికీ రఘుపతిరాజు ఆరాధ్య దైవమయ్యాడు. ఒక రాత్రి మంత్రి జయశీలుడితో కలిసి రాజ్యంలో మారుమూల కుగ్రామం బేతపూడికి వెళ్ళాడు. రాజ్యం సరిహద్దుల్లో ఉన్న ఆ గ్రామంలో దొంగల బెడద బాగా ఉందని గూఢచారుల ద్వారా తెలుసుకుని అక్కడి పరిస్థితులను స్వయంగా పరిశీలించాలని ఆయన సంకల్పం. వాళ్లు వెళ్లేటప్పటికే బాగా చీకటి పడిపోయింది. పైగా అక్కడ చలి విపరీతంగా ఉంది. అందుకని నడిజాము దాకా పరిశీలించి ఒక ఇంటికి వెళ్లి తలుపు తట్టాడు. ఆ ఇంటి యజమాని రామయ్య తలుపు తీశాడు. అర్ధరాత్రి తలుపు తట్టిన ఆగంతుకులను చూసి వినయంగా, అయ్యా, మీరెవరు అని అడిగాడు. మహారాజు రామయ్యతో, మేము పరదేశీయులం, ఈ రాత్రి మీ ఇంట్లో తలదాచుకుందామని వచ్చాం అన్నాడు. దానికేం భాగ్యం, అయితే మీరు లోపల పడుకోలేరు. ఇందులో ఒక్క గది మాత్రమే ఉంది. అభ్యంతరం లేకపోతే వీధి అరుగు మీద పడుకోండి అన్నాడు రామయ్య. మంచిది, మా దగ్గర నగలమూట ఉన్నది. ఈ గ్రామంలో దొంగల భయం ఉందని విన్నాం. అందువల్ల దీన్ని మీ గదిలో భద్రపరచండి. మేము ఉదయమే దాన్ని తీసుకుని మా దేశం వెళ్ళిపోతాం అన్నాడు రాజు. రామయ్య ఒప్పుకుని వారికి పడుకోవడానికి, కప్పుకోవడానికి కంబళీలు ఇచ్చాడు. ఆయన తలుపులు వేసుకున్న తరువాత రాజు, మంత్రి నడుం వాల్చారు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి ఉండడంతో ఇద్దరికీ గాఢంగా నిద్ర పట్టేసింది. అదే రాత్రి రణతుంగ అనే దొంగల నాయకుడు తన ముఠాతో, కత్తులతో రామయ్య ఇంట్లోకి ప్రవేశించాడు. దొంగలను చూడగానే రామయ్య, అతని భార్యా పిల్లలు కంగారుగా కేకలు వేశారు. మహారాజుకి మంత్రికి ఆ కేకలు వినిపించి వెంటనే నిద్రలేచారు. కాని లోపల ఎందరున్నారో తెలియదు. పైగా తాము మారువేషాలు ధరించి ఏ విధమైన ఆయుధాలు తెచ్చుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో దొంగల మీద దాడి చేయడం ప్రమాదమని లోపల జరుగుతున్నది వినసాగారు. అనవసరంగా కేకలు పెట్టి ప్రాణాలు కోల్పోకండి. మేము దొంగలం, హంతకులం కాదు. మిమ్మల్నేం చెయ్యం. మర్యాదగా మీ దగ్గరున్న విలువైన వస్తువులన్నీ మాకిచ్చేయండి అన్నాడు రణతుంగ. అయ్యా, మేము పేదవాళ్లం. మా ఇంట్లో విలువైన వస్తువులేమీ లేవని ఈ ఇల్లు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ నగల మూట మాది కాదు, పరదేశీయులది. వారు భద్రత కోసం మాకు అప్పగించారు. అది మీరు అపహరిస్తే మాకు చెడ్డ పేరొస్తుంది. అంతేగాక మన ఉజ్జయిని ప్రజలు మోసగాళ్ళని వారు భావిస్తారు అన్నాడు రామయ్య. ఆ నగల మూట పరదేశీయులది అనడానికి రుజువేంటి అన్నాడు రణతుంగ.
వారు వీధి వరండాలో పడుకున్నారు చూడండి. పరదేశీయుల నగలు మేము తాకము. ఉజ్జయినిని దొంగల దేశంగా వారు భావించే ప్రమాదముంది. అది నాకిష్టం లేదు. మీ దగ్గరున్న మీ వస్తువులను ఇచ్చేయండి అన్నాడు. వారు సంతోషంగా తమ వస్తువులు ఇచ్చేశారు. అవి తీసుకుని దొంగలు వెళ్ళిపోయారు. పరదేశీయుల నగలు కాపాడినందుకు రామయ్య కుటుంబం సంతోషపడ్డారు. తెల్లవారగాని రాజు మంత్రి లేరు. రామయ్య కంగారు పడిపోతూ ఆ నగలు రాజుగారికి అప్పగిద్దామని వెళ్ళాడు. జరిగింది వివరించి, తమరు ఎలాగైనా ఈ నగలను ఆ పరదేశీలకు అప్పగించండి అన్నాడు. రాజు రామయ్యను ఆదరంగా చూస్తూ, రామయ్య, ఆ పరదేశీలం మేమే. నువ్వు పేదవాడివైనా ఇంత నిజాయితీ చూపి మన ఉజ్జయిని గౌరవం కాపాడావు. చదువుకున్న సరియైన కొలువులేని నిన్ను మా కోశాధికారిగా నియమిస్తున్నాం అన్నాడు. అదేవిధంగా రణతుంగలోని దేశభక్తిని గ్రహించిన రాజు అతడికి సరైన ఉపాధి కల్పిస్తే రణతుంగ కూడా దొంగతనాన్ని వదిలేయగలడని గ్రహించాడు. అందుకే అతణ్ణి అతడి అనుచరులను పట్టుకుని వాళ్లకు రక్షక దళంలో ఉద్యోగాలిచ్చాడు. నిజాయితీని మించిన ఉన్నత ఆదర్శమేదీ లేదని మెచ్చుకున్నాడు. చూశారా, రామయ్య నిజాయితీ అతడికి రాజస్థానంలో ఉన్నత స్థానమైన కోశాధికారి పదవిని ఇప్పించింది. పేదరికాన్ని శాశ్వతంగా దూరం చేసింది. నిజాయితీకి ఉన్న విలువ అలాంటిది. స్వతహాగా దేశభక్తి కలిగిన దొంగ రణతుంగ కూడా రాజుగారి ఆదరాన్ని పొందగలిగాడు. అందుకే ఎప్పుడైనా సరే, ముఖ్యంగా అమ్మా నాన్నలకు, చదువు చెప్పే టీచర్లకు అబద్ధం అస్సలు చెప్పకూడదు. అంతేకాదు, ఎదుటి వాళ్ల వస్తువుల పట్ల ఆశపడొద్దు. నిజాయితీగా ఉంటే మనం ఆశపడినవే మన దగ్గరికి వస్తాయి అనడానికి రామయ్య కథే ఉదాహరణ.